నమస్తే, ఇదే నిజం టీవీకి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ సంవత్సరంన్నర అవుతుంది భయ్. నిజంగా సరే, తెలంగాణలో వివిధ డిస్టిక్లలో ఎట్లున్నదో పరిస్థితి మాత్రము ఇంకా మనకేం ఇన్ఫర్మేషన్ లేదు. కానీ మా జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం సబ్ డివిజన్ పరిధిలోనైతే ఇంతవరకు సంవత్సరంన్నర గడిచినా కానీ ఒక్క కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు అయితే పంపిణీ జరిగిన దుస్థితి లేదు. ఎస్, 100%. అసలు వీళ్ళు కళ్యాణలక్ష్మి పథకం మీద ఏమేమి ఇస్తా అన్నారు, అదంతా మీకు తెలిసిన ముచ్చటే. ఏది, ఇంతకుముందు 1,00,116 రూపాయలు కేసీఆర్ గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇచ్చిర్రు. ఇప్పుడు ఈ తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు ఏం చేసింది అంటే, దానిని కొంచెం పెంచి 1,00,116లతో పాటు తులం బంగారం కూడా ఇస్తాం మేము అని చెప్పి ఎలక్షన్ టైంలో హామీలు ఇచ్చిన సంగతి మీకు తెలిసిన ముచ్చటే. ఓకే, తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయిపోయింది. కానీ మా కాటారం సబ్ డివిజన్ పరిధిలోనైతే ఇంతవరకు ఒక్క చెక్కు కూడా రిలీజ్ కాలేదు. మా కాటారం సబ్ డివిజన్ పరిధిలో కమ్సే కమ్ మల్హార్రావు, మహాముత్తారం, కాటారం, మాదేపూర్, పలిమెల ఈ ఐదు మండలాలకు సంబంధించిన కళ్యాణ లక్ష్మి అయితే ఒక్క ఫైలు, ఒక్క బెనిఫైర్కి కూడా చెక్కులు అందిన దుస్థితి లేదు. ఇంతకుముందు ఏం చేసారు అంటే, ఒక 6 మంత్స్ లేదా 7 మంత్స్ బ్యాక్ కళ్యాణ లక్ష్మికి సంబంధించిన అప్లికేషన్లన్నింటినీ ఆన్లైన్ చేసి స్థానిక తహసీల్దార్ ఆఫీస్లో అప్పచెప్పడం జరిగింది. ఇన్ కేస్ ఈ ఐదు మండలాల్లో జరిగిన దుస్థితి. అయితే కాటారం సబ్ డివిజన్ అయిన తర్వాత ఏం జరిగింది అంటే, ఆ కళ్యాణ లక్ష్మికి సంబంధించిన ఫైళ్ళల్లో కొన్ని కొన్ని డాక్యుమెంట్స్లకు సంబంధించి లేవు అని చెప్పి సబ్ కలెక్టర్ గారి ఆఫీస్ కాడ నుండి మళ్ళా ఎక్కడెక్కడ ఎంఆర్ఓ ఆఫీసులు ఉన్నాయో అక్కడికి వెనక పంపించారు. ఏ ఏ డాక్యుమెంట్లు ఏమని పంపించారంట తెలుసా మీకు? నిజంగా షాక్ అవుతారు. ఆ డాక్యుమెంట్లకు ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధం ఏంటో కూడా ఇంతవరకు ప్రెస్ మీట్ పెట్టి కూడా చెప్పని పరిస్థితి. కళ్యాణ లక్ష్మికి ఇద్దరు గవర్నమెంట్ ఎంప్లాయీ షూరిటీలు కావాలి అని చెప్పి రిటర్న్ పంపించారు. ఆ జీవోలు అసలు పొందుపరిచేయలేదు. అయినా కానీ వీళ్ళు డాక్యుమెంట్ అడిగారు. ఇంకోటి ఏంది, అఫిడవిట్ దాఖలు చేయాలి అని చెప్పి పెట్టారు. అఫిడవిట్ నోటరీ పెట్టాలి అని చెప్పి అన్నారు. ఆ జీవోలో నోటరీకి సంబంధించిన ఊసే లేదు. అయినా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీ షూరిటీలు, నోటరీ పెట్టాలి, పెట్టి మళ్ళీ ఫైల్ను రీవెరిఫికేషన్ చేసి పంపించాలని చెప్పి ఉన్న మూల్య కాస్త మొత్తం ఎక్కడిదక్కడ అన్ని ఎంఆర్ఓ ఆఫీసులకు మూల్యలు పంపించారు. సరే, పబ్లిక్ అదే విధంగా ఏదో విధంగా అయితే తిప్పల పడ్డారు. మొత్తానికైతే అవి పెట్టి మళ్ళీ ఎంఆర్ఓ ఆఫీసులలో అప్పచెప్పి ఇప్పటికీ 9 నెలలు అవుతుంది.
ఒక్క చెక్కు కూడా లబ్ధిదారునికి అందిన దుస్థితి లేదు. నిజంగా ప్రజలలో ఆశాభావం ఎట్లా ఉంది అంటే, ఏం ఆలోచిస్తూ ఉన్నారు అంటే, తులం బంగారం కోసం పోతే ఉన్న 1,00,000 రూపాయలు కూడా వాయే, ఇదెక్కడిది, ఇదెక్కడి పాలన బాబు అని అంటా ఉన్నారు. అప్పుడో ఇప్పుడో ఓ 2 నెలలు 3 నెలలు లేట్ అయినా కానీ మనకి అట్లీస్ట్ ఓ 1,00,100 రూపాయలు వచ్చేటి. ఈ తులం బంగారం కోసం ఆశపడితే ఈ ఉన్న లక్ష కూడా ఊసి పటాకైనాయి. ఇవి కూడా వస్తాయో రావో ఏమో, అది ఎక్కడున్నదో కూడా తెలియని పరిస్థితి. ఎప్పుడు చూసినా స్టేటస్ గదే, ఆర్డీఓ ఆఫీస్లో పెండింగ్ చూపెడుతుంది, ఇవన్నీ వస్తాయి చెక్కులు అని చెప్పి ప్రజలలో నిజంగా ఒక ఆలోచన కలుగుతూ ఉందట. ఒక గ్రామానికి పోతే 10 మంది అక్కడ కూర్చొని ఉంటే మాట్లాడుకుంటూ ఉన్నారు ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధించిన ముచ్చట్లు. నిజంగా ఈ మంథని కాన్స్టిట్యున్సీ నుంచి గౌరవనీయులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు ఉన్నారు, ఏది IT minister హోదాలో ఉన్నారు, సీఎం తర్వాత సీఎంగా భావించున్నారు, ప్రభుత్వాన్ని ఒంటి చేత నడిపించే నాయకులు. అయినా ఇలాగనే ఇట్లాంటి దుస్థితి అయింది ఏంటి అని చెప్పి నిజంగా ముక్కు మీద ఏలేసుకుంటారు ప్రజలు. నిజంగా మీ పల్లెలలో ఓరి, పల్లెలలో పోతే పబ్లిక్ మాట్లాడుకొచ్చేది గిదే మాట్లాడుకొస్తా ఉన్నారు. ఇంకా అభివృద్ధి నోచుకోలేమా, ఇంకా ఇదేంటి దుస్థితి అని చెప్పి నిజంగా పల్లెలలో ఇట్లనే మాట్లాడుకుంటున్నారు. అవ్వలక్కలు పెద్ద మనుషులు కూర్చొని చెట్ల కింద కూర్చొని ఇదే మాట్లాడుకుంటున్నారట. ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధించి ప్రతిరోజు మనకు ఫోన్ రావడం జరుగుతున్నది. నిజంగా ఒక మిత్రుడు కూడా ఆర్టీఐ కూడా వేసిండు. ఆర్టీఐ వేసి ఏమైంది, దీనికి సంబంధించిన లిస్టు కూడా కావాలి అని చెప్పి ఆర్టీఐ వేయడం జరిగింది. ఇంకా అతనికి ఇంకా డాక్యుమెంట్స్ అందినే అందలేదో కానీ మొత్తానికైతే ఆర్టీఐ వేసినా కూడా వాళ్ళకి సమాచారం ఇంకా అందలేదు. అందితే మాత్రం ఎన్ని చెక్కులు రిలీజ్ అయినాయి, ఎప్పుడు వస్తున్నాయి అనే దాని మీద కూడా స్పష్టత వచ్చేది కూడా కష్టమే ఉన్నట్టున్నదట. ప్రజలలో ఈ ఆశాభావం వ్యక్తమవుతూ ఉన్నది. అసలు కళ్యాణలక్ష్మి వస్తుందా రాదా? నిజంగా ఆ పెళ్లి చేసి అప్పులలో కూరుకుపోయిన తండ్రికి అడ్డి పైసలు కట్టుకోవాలన్నా కానీ ఈ కళ్యాణలక్ష్మి పైసలు అత్తే కట్టుకునే పొజిషన్లో కనబడుతూ ఉన్నది. అసలు అది వస్తుందా రాదా? పెళ్ళి అయ్యి సంవత్సరం గడిచింది, బిడ్డ డెలివరీకి వచ్చింది, ఇక ఇయ్యన్నాడు వస్తుంది అని చెప్పి చాలామంది ఆలోచిస్తూ ఉన్నారట.
ఇంత పెద్ద మినిస్టర్ ఇలాకాలనే ఒక్క చెక్ కూడా రిలీజ్ కాలేదంటే ఇదేంది అసలు? కాటారం సబ్ డివిజన్లో ఏం నడుస్తుంది, అసలు ఏం పోతుంది అని చెప్పి నిజంగా ప్రజలలో ఎట్లా ఉందంటే, మీరు ఒక్కసారి మామూలు కామన్ మ్యాన్గా పోండి, లుంగి పంచ టవాలా కట్టుకొని ఉత్తగానాడ కూర్చొని పోయి ఇట్లా అడగండి, ఏం బాబు ఎట్లున్నది పాలన అని అడుగురి, తెలుస్తుంది మొత్తం. మరి ఇకనైనా వచ్చేనా, దీన్ని పట్టించుకుంటారా? గవర్నమెంట్ దృష్టికి తీసుకుపోతారా? గవర్నమెంట్ చెక్కులు రిలీజ్ చేస్తారా, లేకపోతే మొత్తమే ఇక్కడ స్టాప్ చేస్తారా? అసలు ఎందుకు ఆపుతున్నారు? దీని మీద ఇంకా స్పష్టత వచ్చే రావడానికి ముందు ముందు ఉన్నది. మరి ఇప్పటికైనా కానీ మరి వస్తుందా ఈ కళ్యాణ లక్ష్మికి సంబంధించిన చెక్కులు వస్తాయా? యా మాకు చూసి చూసి కాయలు కాసుడేనా? ఇంతవరకు మాకు మరి ఏనాడు చెక్కులు అందుతాయి? ఇక చూసి చూసి మా కళ్ళు కాయలు పోతున్నాయి, ఎన్నడత్తది అని చెప్పి చాలామంది అనుకుంటా ఉన్నారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్టయితే నిజంగా ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారు భూపాలపల్లిన మెగా జాబ్ మేళా ప్రారంభిస్తూ ఉన్నారు మిత్రులారా. ప్రతి ఒక్కరూ 10th, inter, degree, PG, BTech మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు ప్రైవేట్ కంపెనీల వాళ్ళతోటి టైఅప్ అయ్యి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అంటే ఉద్యోగాల కల్పనలో దిశగా స్టార్ట్ చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ దీని యొక్క అవకాశాన్ని వినియోగించుకోగలరు. Mega job mela placements for local youth, Jayashankar Bhupalpally, date 26, organisation by Telangana academic skill and knowledge task అట వీళ్ళు చేస్తున్నారు. ఎలిజిబిలిటీ వచ్చేసి SSC, ITI, intermediate, diploma, any graduate, post graduate. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే ఇందులో చాలా కంపెనీస్ ప్రొవైడ్ చేస్తూ ఉన్నారు. హెటిరోనాట, 24/7 ఏ అట, ఇక్కడ ర్యాపిడోనాట, జెప్టోనాట, జస్ట్ డైల్ అట, యాక్సిస్ బ్యాంక్ అట. ఇక ప్రైవేట్ కాలకు సంబంధించిన ప్రైవేటు వ్యక్తులు, ప్రైవేటు బ్యాంకులు, ప్రైవేట్ కంపెనీలు వీళ్ళందరూ టైఅప్ అయ్యి దీన్ని చేస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరూ నేను డిస్క్రిప్షన్లో నేను ఒక లింక్ ఇస్తాను బ్రదర్, ఆ లింకులో మీరు జాయిన్ అయ్యి దీన్ని రిజిస్ట్రేషన్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ QR code కూడా ఇచ్చి వీళ్ళు స్కాన్ చేసుకోవడానికి, నేను స్కాన్ చేసి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవచ్చు.
మీకు ఇది మంచి ఉద్యోగ అవకాశంగా భావించుకోవచ్చు మీరు. ఎందుకంటే చాలా వరకు కంపెనీలు ఇలా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాయి. అట్లీస్ట్ ఒక 15 నుండి 20 ఎర్న్ చేసుకోవడానికి మాత్రం కంపల్సరీగా మీకు మంచి అవకాశంగా దీన్ని భావించుకొని మీరు దీన్ని అప్లికేషన్ చేసుకోండి. అప్లికేషన్ చేసుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకొని జాబ్ల పరంగా అయినా బిజినెస్ పరంగా అయినా కానీ అన్నిట్లో అన్ని రంగాలలో మీరు రాణించాలని చెప్పి నేను కోరుకుంటూ ఇదే నిజం టీవీకి చూసినందుకు ధన్యవాదాలు. నమస్తే.